ఈరోజు మనం చర్చిస్తున్న నివేదికలు నిజంగా చదువుతుంటేనే ఒళ్ళు జల్దరిస్తోంది.
అవును, హాంకాంగ్ లాంటి ఒక ఆధునిక మహానగరంలో.
అదే, ఒక పెద్ద అపార్ట్‌మెంట్ కాంప్లెక్స్ అంటే ఒక శవాల దిబ్బగా మారిందని వార్తలొస్తున్నాయి.
చాలా దిగ్భ్రాంతికరమైన విషయం.
అసలు ఇంత పెద్ద విషాదం ఎలా జరిగింది? ఆ వివరాల్లోకి వెళ్దాం. అంటే 32 అంతస్తుల భవనం, 7 టవర్లు. ఇప్పటివరకు అధికారిక లెక్కల ప్రకారం 93 మంది చనిపోయారని నిర్ధారించారు.
ఆ 93 అన్న సంఖ్య వినడానికే చాలా చాలా బాధగా ఉంది. కానిక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది.
అవునా?
అవును. ఎందుకంటే మరో 280 మందిని హాస్పిటల్స్కు తరలించారు. వాళ్లల్లో 15 మంది పరిస్థితి చాలా విషమంగా ఉంది.
అమ్మా!
అంటే ఇక్కడ కేవలం సంఖ్యల గురించి కాదు, ఈ ప్రమాదం వెనుక ఉన్న ఒక వ్యవస్థ వైఫల్యం గురించి మనం మాట్లాడాలి.
వ్యవస్థ వైఫల్యమంటున్నారు అంటే ఎలా? నివేదికలో మంటలొక్కసారిగా వ్యాపించాయనుంది కదా.
అక్కడే అసలు సమస్య మొదలైంది. నివేదిక ప్రకారం మంటలు 7వ అంతస్తులో మొదలయ్యాయి. ఒక ఎలక్ట్రికల్ డక్టులో.
ఓ, పాత వైరింగ్ వలన?
ఖచ్చితంగా. ఆ పాత వైరింగ్ వల్ల నిమిషాల వ్యవధిలోనే మంటలు పై అంతస్తులకు వ్యాపించాయి. ఇది ఇలాంటి పాత భవనాల్లో చాలా సాధారణ సమస్య.
దానికి తోడు ఇంకేమైనా కారణాలున్నాయా ఇంత వేగంగా వ్యాపించడానికి?
ఉన్నాయి. భవనం బయట అలంకరణ కోసం వాడిన క్లాడింగ్ అని ఉంటుంది కదా?
అవును.
ఆ మెటీరియల్ మంటలు ఇంత వేగంగా వ్యాపించడానికి కారణమైందని ఒక బలమైన అనుమానముంది.
అంటే భవన నిర్మాణంలోనే లోపాలున్నాయన్నమాట. సరే, మరి సహాయక చర్యల సంగతేంటి? నేను చదివాను, దాదాపు 304 ఫైర్ ఇంజిన్లు వచ్చాయని.
అవును, ఆ స్థాయిలో ప్రయత్నించారు. కాని వాళ్లకి రెండు పెద్ద సవాళ్లెదురయ్యాయి.
అవేంటి?
ఒకటి, మంటలు భవనం మధ్యలో మొదలయ్యి పైకి వెళ్లాయి. సో బయటనుంచి నీళ్లు చల్లడం చాలా కష్టమైంది.
రైట్.
రెండవది అంతకన్నా దారుణమైన విషయం. ఆ భవనంలో ఫైర్ అలారం సిస్టమ్ అస్సలు పనిచేయలేదట.
ఏంటి, పనిచేయలేదా?
ఇందని కూడా తెలీదు వాళ్లకు. స్పందించే సమయం కూడా దొరకలేదు.
ఇది వింటుంటేనే భయమేస్తోంది. అందుకేనేమో నివేదిక చివర్లో భద్రతలో అలసత్వం ప్రాణాంతకం అని రాశారు.
నిజమే. కానీ అలసత్వం అన్న పదం దీని తీవ్రతను తగ్గించ.